శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులకి అంతమందికి కూడా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియజేసుకుంటూ ఇవాళ మనం కడప అవధూతేంద్ర స్వామి వారి దివ్య లీలల వైభవం మనం ఇవాళ స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా మాస్టర్ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారికి, అమ్మగారికి ఇద్దరికీ కూడా పాదాలకి శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటూ వారి ఆశీర్వచనాలని మనం తీసుకుంటూ ఇవాళ మనం మనకి అవధూతేంద్ర స్వామి వారి తాలూకా దివ్య లీలల్ని మనకు రచించినటువంటి పెసల సుబ్బరామయ్య గారికి కూడా మనం నమస్కారం చేసుకుని ఇవాళ మనం లీలల్లోకి వెళుతున్నాం. అయితే ఇవాళ సుమారుగా 40 సంవత్సరాల పాటు ఎవరిని దగ్గరకు చేరనీయకుండా, రానియ్యకుండా, ఎవరైనా దగ్గరకు వస్తే గట్టిగా పో పో అని అరుస్తూ తరిమేస్తూ ఎవరితోనూ మాట్లాడటానికి ఇష్టపడక తనకేమీ పట్టనట్లు చూడటానికి పిచ్చివాడి వాళ్ళలాగే ఉండి మలమలలాడే ఎండలోని ఎంతటి వర్షంలోనైనా నడి రోడ్డు మీద ఇష్టం ఉన్నంతసేపు హాయిగా పడుకుని ఉండే ఒక ఆయనతో ఒకనాడు తువ్వపల్లి లక్ష్మీ నరసమ్మ తనను ఒక తాగుబోతు చాలా అశ్లీలంగా తిడుతున్న తిట్లను తట్టుకోలేక నిస్సహాయంగా మనసులో విన్నవించుకున్న వెంటనే ఆయన లెగిచి ఆ తాగుబోతును తన్ని తరిమేశారు. మనస్సులో చెప్పుకున్న మాటలు తెలుసుకోగలిగినటువంటి ఆయన దుష్ట శిక్షకుడు, శిష్ట రక్షకుడు ఆయనే. ఆయన బలిష్టమైనటువంటి పొడవుగా ఆజానబాహుడైనటువంటి నల్లని శరీరం, నెరసిన తల వెంట్రుకలు, పలుచని నెరసిన గడ్డం, విశాలమైనటువంటి నుదురు, తీక్షణమైనటువంటి కళ్ళు కలిగి ఉన్నటువంటి ఆయన ప్రవర్తన అతి సామాన్యుడిలాగా ఒక్కొక్కప్పుడు పిచ్చివాడిలా ఉండేది. ఆయనే అవధూతేంద్ర స్వామి అంటే నమ్మశక్యం కానట్లుగా ఉన్నది మనకి. అయితే వివేక చూడామణిలో సాక్షాత్తు జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు జీవన్ముక్తుల గురించి వ్రాస్తూ బాలోన్మత్త పిశాచవత్ అని వర్ణించారు. అంటే జీవన్ముక్తులు పసిపిల్లల్లాగా, ఒకసారి పిచ్చివాడిలాగా, ఒకసారి ఇంకోలా అంటే స్నేహంగా, ఒకసారి నవ్వుతూ, ఇంకోసారి జ్ఞానవంతుడిలాగా కనిపిస్తూ ఉంటారు. వారిని గుర్తుపట్టడం చాలా కష్టం. అలాగే షిరిడీ సాయిబాబా షిరిడీ చేరిన కొత్తల్లో ఆయన ఎవరూ గుర్తుపట్టలేదు. అక్కల్కోట్ మహారాజు గారు పసిపిల్లల్లా రాళ్లతోని మట్టితోని ఆడుకుంటూ ఉండేవారు. అవధూతేంద్ర స్వామి కూడా ఒక్కొక్కప్పుడు పిచ్చివాడిలాగా, మరొకప్పుడు దెయ్యం పట్టిన వాళ్ళలా కనిపిస్తూ ఉండేవారు.
అవధూతేంద్ర స్వామి వారు మురికి కాలువలోని నీరు తాగటం, స్నానం చేయటం, ఒక్కొక్కసారి అర్ధరాత్రి వేళ గొంతుకు కూర్చుని కళ్ళు మూసుకుని తన కణతలపై నెమ్మదిగా రాళ్లతో కొట్టుకునేవారు. ఒక్కొక్కసారి నడి రోడ్డు మీద ఉగ్ర నారసింహావతారం పిడికిలి బిగించి చేతులు గాలిలోకి విసురుతూ చిందులు వేస్తూ ఎవరినో బండబూతులు తిడుతూ ఉండేవారు. ఆచార్య ఎక్కిరాల భారద్వాజ మాస్టర్ గారు రాసించిన నేను దర్శించిన మహాత్ములు అవధూత చీరాల స్వామి గ్రంథంలో చీరాల స్వామి గురించి సిద్ధపురుషులు లలితానందులు వేటపాలెం వాస్తవ్యులు శ్రీ రాజుపాలెం రామచంద్రరావు గారితో మీ ఊళ్ళో రోడ్డు మీద తిరుగుతూ ఉండే బోధకాల స్వామి వారు చాలా గొప్పవారు, సిద్ధపురుషులు. ఆయనే ఆ ఊళ్ళో లేకపోతే ఊళ్ళో చాలామంది రోగాది బాధలతో అలమటించేవారు. ఆయన వలనే ఆ ఊరు అంతమాత్రంగా నిలిచింది అని అన్నారట. రమణ మహర్షి చెప్పినట్లు జ్ఞానిని మరొక జ్ఞాని మాత్రమే గుర్తుపట్టగలిగినట్లు అవధూతేంద్ర స్వామి గొప్ప మహనీయులని మహనీయులైన సద్గురు శ్రీ దర్గాస్వామి ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు గోపాలపురం రామయ్య స్వామి గుర్తించి దర్శనం చేసుకున్నారు. అజ్ఞానంలో ఉన్న మనము అటువంటి మహనీయుని గుర్తించలేము. కానీ గుర్తించడానికి మార్గము మహనీయులైనటువంటి ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారికి మరొక్కసారి ఈ సందర్భంగా మనం శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటూ వెళదాం. ఎవరి సమక్షంలో మన మనస్సు ప్రశాంతత పొంది కాలగతి తెలియకుండా పోతుందో అది సద్గురువు తాలూకా సన్నిధి అని తెలుసుకోవాలి. ఇటువంటి అనుభవం తనకు కలిగినప్పటికీ ఆధ్యాత్మిక తెలియని వారు అది మహాత్ముల సన్నిధిని గుర్తించలేరు. అలాంటి వారి కోసం మరొక చక్కని పరీక్ష ఉన్నది. మనం మహనీయుడా అవునా కాదా అని పరీక్షించే వారి దగ్గర సాధారణంగా జరిగేందుకు వీలు లేనటువంటి ఒక అనుభవం జరగాలి. ఆ అనుభవం ఇంత సమయంలో జరగాలని, అలా అనుగ్రహించమని మనం మన నోటితో అడగకుండా మానసికంగా చెప్పుకొని వారి సన్నిధిలో కూర్చుంటే, కూర్చున్నంతసేపు సాయినామం మానసికంగా జపిస్తూ ఉంటే, మనం మానసికంగా చెప్పుకున్న సమయం లోపలే అనుభవం జరిగితే వారు సిద్ధపురుషులని తెలుసుకోవాలి. వెంటనే అది అక్కడికి రూఢి అవుతుంది. మూడవ విషయం ఏమిటి అంటే, నిజమైనటువంటి మహనీయులెవ్వరూ కూడా తమ పూర్వ చరిత్ర వారి నోటి వంట ఎప్పుడూ బయట పెట్టుకోరు. సన్నిహితులైనటువంటి భక్తులు మళ్ళా మళ్ళా అర్థించినప్పుడు కక్కిన కూటికి ఆశపడతామా అన్న సందర్భాలు ఉన్నాయి. షిరిడి సాయినాథుల వారు, అక్కలకోట స్వామి వంటి మహనీయులైతే కొందరికి మాదిగవారమని, మరికొందరికి సద్బ్రాహ్మణులమని, మరికొందరితో ఆ విషయం అడిగితే చెప్పుతో కొడతామని అన్నారు. ఇకపోతే నాలుగవ విషయం, భక్తుల నుండి ఏమీ ఆశించరు. భక్తుల మీద ఎనలేనటువంటి ప్రేమ అనుక్షణం కురిపిస్తూ ఉంటారు. వారి అన్నపానీయాల పోషణ పాలన భగవంతుడే చూడాలి. ఐదవ లక్షణం, కరచాలనంతో వస్తువులను సృష్టించరు. అలా సృష్టించి ప్రజలని భ్రమకొల్పేవారిని మనం దర్శించనక్కర్లేదు. ఆరవ లక్షణం, మనకి ఏదైనా ఆపద రాబోతోంది అంటే పరోక్షంగా మనల్ని హెచ్చరించి ఆపద రాకుండా చేస్తారు. వారి మాటలకు నిజమైన అర్థం మనకి ఆ ఆపద తప్పిపోయాక మనకు అర్థమవుతుంది. ఎందరో భక్తుల అనుభవాలు, ఒక్కొక్క భక్తుల అనుభవాన్ని తరిచి చూస్తే గాని తెలియదు స్వామివారి తాలూకా దివ్యతత్వం. దాని వెనక వైపు కనపడని ఏమాత్రం గుర్తింపు పొందాలనే కోరిక కూడా లేనటువంటి అపారమైనటువంటి కరుణ, ప్రేమ.
ఎప్పుడు స్వామి కడపకు వచ్చారో తెలియదు కానీ కొందరు 1938, 39 ప్రాంతంలో స్వామివారిని చూసినట్లుగా చెబుతారు. స్వామి పుట్టు పూర్వోత్తరాల గురించి ఏమీ తెలియదు కానీ ఒకటి రెండు కథనాలు ఉన్నాయి. మనకి గురువుగారు మాస్టర్ అక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు ఏనాడు ఏ మహనీయుని పుట్టు పూర్వోత్తరాల గురించి ఎక్కువ విచారణ అవసరం లేదని సత్సంగాలలో చెప్పడం వలన స్వామి తల్లిదండ్రులు ఎవరో, అయోనిజుడా కాదా, ఏ మతం అనేది మనకి ఇందులో మనకి తెలియలేదు. మొదట్లో భిక్షకుడు అనుకుని రాగి నాణాలు స్వామికి సమర్పిస్తే వాటిని తీసుకుని ఒక దుకాణంలో పప్పులు బొరుగులు పైన విసిరేసేవారు. ఆ దుకాణదారుడు స్వామివారికి దోశల్లోకి పప్పులు బొరుగులు పోసేవారు. స్వామి వాటిని ఆరగిస్తూ నడుస్తూ నడిచి వెళ్ళేవారు. ఆహారం కోసం ఎవరిని అడిగేవారు కాదు. భక్తులు ఎవరైనా ఇస్తే తనకిష్టమైతే తీసుకునేవారు, లేకపోతే లేదు. ఎవరితోనూ మాట్లాడటానికి ఇష్టపడేవారు కాదు. ఒకవేళ మాట్లాడినా ఒకటి రెండు మాటలు మాత్రమే. ఎవరైనా దగ్గరకు వస్తే పో పో అని గట్టిగా అరుస్తూ తరిమేసేవారు. ఎవరైనా ధ్యాన నిమగ్నులైనప్పుడు మాత్రమే దగ్గరకు వెళ్ళే సాహసం చేసేవారు. మురికి నీటిమయమైనటువంటి బుగ్గవంక దాని చుట్టుపక్కల వారికి మరుగుదొడ్లుగా ఉపయోగపడేది. కానీ స్వామివారు దానిలోనే స్నానం చేసేవారు, ఆ నీటిని తాగేవారు. కానీ ఏనాడు స్వామి దగ్గర మురికి వాసన ఉండేది కాదు. ఒకనాడు పాలమ్ముకునే ఒక స్త్రీ బుగ్గవంక మురికి నీటిలో స్వామి స్నానం చేస్తూ ఉండడం చూసి దగ్గర దుర్గంధం రాదా అని అనుకుంటూ ఊరిలోకి వెళ్ళి తన పాల వ్యాపారం పూర్తి చేసుకుని వస్తూ తాలూకా ఆఫీస్ దగ్గర పడుకున్న స్వామి దగ్గరకు వచ్చి వాసన చూసింది. ఆశ్చర్యం ఏమిటి అంటే ఏ మురికి వాసన లేకపోవటమే కాకుండా అదొక వింత పరిమళాన్ని వెదజల్లే వాసన, సువాసన వచ్చింది. స్వామి తాలూకా దివ్యతత్వం తెలిసి స్వామి పాదాలకు నమస్కరించగానే స్వామి తన పాదాలతో ఆమెను ఒక తన్ను తన్నారు. ఆనాటి నుండి ఆమెకు ఉన్నటువంటి ఉబ్బసం వ్యాధి నిర్మూలనమైంది. స్వామి ఒక నిర్దిష్టమైనటువంటి దినచర్య అంటూ ఏమీ ఉండేది కాదు. Municipal market, taluka office, one town police station, fire స్టేషన్లో ఎక్కువగా ఉండేవారు. కడపలో ఏ రోడ్డైనా స్వామికి పాన్పే. రోజులో ఏ సమయంలోనైనా ఎంతటి రద్దీగా ఉన్నా పెద్ద పెద్ద వాహనాలు సైతం స్వామిని తప్పుకుని వెళ్ళవలసినదే. రోహిణి కార్తీ ఎండలో కూడా మలమలా మాడిపోతున్న తారు రోడ్డుపై కేవలం కౌపీనం మాత్రమే ఉంచుకున్న స్వామి హాయిగా విశ్రాంతి తీసుకునేవారు. ఒకరోజు ఒక లారీ చాలా వేగంగా స్వామి తొడ మీద నుంచి వెళ్ళినా స్వామికి కొంచెం కూడా గాయం అవలేదు. 1955 నుంచి 78 వరకు స్వామి సేవ చేసుకున్న రెడ్డయ్య గారు చెప్పిన ప్రకారం సుమారు 30 సంవత్సరాల అవధూతేంద్ర స్వామి గోళ్ళు, గడ్డం, తల వెంట్రుకలు తాను చూసిన నాటి నుంచి స్వామి సమాధి అయ్యే వరకు పెరుగుదల లేకుండా ఉన్నాయి. స్వామి ఎవరితోని పట్టనట్లుగా ఉన్న ఆయన ప్రేమను ఎన్నో రకాలుగా ప్రకటించేవారు. స్వామివారిని సర్వజ్ఞత్వం, సర్వవ్యాపకత్వం, సర్వసమర్థత్వం అటువంటి లీలల ద్వారా ప్రకటనమవుతూ ఉండేవి.
సర్వజ్ఞమూర్తి సాధన ద్వారా సద్గురువు తాలూకా కృపను పొంది వారి అనుగ్రహం వలన ఆత్మజ్ఞానం పొందినటువంటి మహనీయులే సిద్ధపురుషులు. శాస్త్రాలలో భగవంతుడిని చెప్పబడ్డ సర్వజ్ఞత్వం, సర్వసమర్థత, సర్వవ్యాపకత్వం అట్టి వారిలో సంపూర్ణంగా ప్రకటనమవడం భక్తులకు అనుభవైక వేద్యము. ఇటువంటి మహనీయులు ప్రపంచంలో ఎక్కడ ఏమి జరుగుతున్నదో అనుక్షణం తెలుసుకుంటూ అద్భుత రీతిలో తమ భక్తులను అనేక సంకటాల నుండి రక్షిస్తూ ఉంటారు. మనం ఇవాళ స్వామివారి యొక్క సర్వజ్ఞత్వం, సర్వసమర్థత్వం ఇవాళ మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకరోజు ఉదయం దీన్ సాహెబ్ హోటల్లో కిందటి రాత్రి తీసుకున్న 20 సేర్ల పాలను మరగబెడుతున్నారు. స్వామివారు సరాసరి పాల పాత్ర దగ్గరకు వచ్చి ఒక్క ఉదుటిన కాలితో పాత్రను దొల్లించేశారు. 20 సేర్లు పాలు నేలపాలు అయ్యాయి. స్వామిని పిచ్చివాడిగా అనుకునేవారు తోలనాడారు. ఆ పాల పాత్రను లేవనెత్తుతూ ఉంటే పాలల్లో చచ్చిపడి ఉన్న పందికొక్కు కనపడింది. అప్పుడు వాళ్ళంతమంది స్వామి సర్వజ్ఞత్వానికి అబ్బురపడ్డారు. ఆ విషతుల్యమైనటువంటి పాలను తాగి ఎందరో రోగగ్రస్తులవ్వాలో కానీ అలా కానివ్వకుండా స్వామి రక్షించి తన ప్రేమను వ్యక్తం చేశారు. సన్నంగా చినుకులు పడుతున్న ఒక సాయంత్రం బుగ్గవంక వద్ద లఘుశంక తీర్చుకుని హోటల్లోకి వచ్చినటువంటి దీన్ సాహెబ్ స్వామికి టీ ఇవ్వబోతే చెంప మీద గట్టిగా కొట్టారు. ఒక్క ఉదుటిన దీన్ సాహెబ్ హోటల్ బయటపడ్డాడు. పైకి లేచేసరికి కడప పాత బస్టాండ్ను ముంచివేస్తూ శరవేగంగా తన హోటల్ వైపు వస్తున్నటువంటి బుగ్గవంకని ప్రవాహం చూచేసరికి ఎన్నడూ కొట్టని స్వామి ఎందుకు కొట్టారో అర్థమవటమే కాక స్వామి దయవలన తక్షణ కర్తవ్యం బోధపడి ఒక్క పరుగున గల్లాపెట్టెలో డబ్బుని ఒక తువ్వాల్లోకి తీసుకుని పక్కనే ఉన్న రేడియోను సంకలో పెట్టుకుని సురక్షిత ప్రాంతానికి వెళ్ళగలిగాడు. కొంతసేపటికి మళ్ళా హోటల్ దగ్గరికి వచ్చేసరికి కంఠం లోతు నీటిలో స్వామి అలాగే నిలబడి ఉన్నారు. ఎంత ప్రార్థించినా స్వామి రాకుండా అలాగే చాలాసేపు నిలబడ్డారు. నీళ్ల పాలు కావలసిన దీన్ సాహెబ్ వ్యాపారాన్ని కాపాడటానికి అలా ఉన్నట్లు అనిపిస్తుంది. ప్రశాంతంగా ఉన్న బుగ్గవంక వాగులో ఎప్పుడు వరద వచ్చేది స్వామికి తెలుసు. ఒకనాటి సాయంత్రం గుండయ్య, ఎరికలరెడ్డి మరో ఇద్దరు మిత్రులు తాలూకా ఆఫీసు వద్ద ఉన్న స్వామిని దర్శించినప్పుడు స్వామివారితో అట్లా పో అంటూ 7 రోడ్ల కూడల వైపు చూపించారు. గుండయ్య తన మిత్రులను స్వామి చెప్పిన వైపు పంపించి పాత బస్టాండ్ దగ్గర పూలు కొనుక్కుని ఇంటికి వెళదామని బయలుదేరాడు. స్వామివారు ఏ అట్లా పో అని గట్టిగా మరొకసారి అరిచారు. స్వామి మాట కాదనలేక 7 రోడ్ల కూడల వైపు నడుస్తున్నాడు. చాలా కొద్దిసేపటికి పాత బస్టాండ్ వైపు నుండి ప్రజలు వెర్రికేకలు పెడుతూ భయభ్రాంతులై ఆత్మరక్షణ కోసం పరిగెత్తి వస్తున్నారు. వారి వెనక లాఠీలతోని తుపాకులతోని పోలీసులు తరుముకు వస్తున్నారు. ప్రత్యేకాంధ్ర ఉద్యమంలో భాగంగా ఆంధ్ర నాయకులు పిలుపునందుకుని వేలాది ప్రజలు ఎన్జీఓ గృహం వద్ద సమావేశమయ్యారు. కీడు శంకించిన కేంద్ర రక్షక భటుకులు ప్రజలపై కాల్పులు జరిపారు. అమాయకులైనటువంటి కొందరు ప్రాణాలు కోల్పోయారు. ప్రాణభీతితో పరిగెత్తి వస్తున్నటువంటి ఆ జనావాహిని చూసి స్వామి తనను ఎందుకు అటువైపు వెళ్ళొద్దన్నారో అర్థం చేసుకున్నాడు గుండయ్య. స్వామికి ఇలా ఉద్యమంలో ఎక్కడ కాల్పులు జరుపుతారనేది తెలుసు. అందుకే తనను నమ్మి సేవించే గుండయ్యను హెచ్చరించి ప్రాణభిక్ష పెట్టారు.
ఓ రోజు కర్ణాటక నారాయణరెడ్డి కడపలో ఒక చలనచిత్ర సంస్థలో ఒక రిప్రజెంటేటివ్గా పనిచేసేవాడు. ఉద్యోగరీత్యా వివిధ పట్టణాలకు వెళ్ళి తమ చిత్రాలను ప్రదర్శించేవారి వద్ద నుంచి రావలసిన పైకాన్ని వసూలు చేసుకుని వచ్చేవాడు. ఒకనాటి రాత్రి పులివెందుల నుండి 3000 రూపాయలు వసూలు చేసుకుని వచ్చాడు. ఆ పైకాన్ని కడప కృష్ణా థియేటర్లో ఆఫీసులో జమ చేద్దామని వెళుతూ ఉండగా తాలూకా కార్యాలయం వద్ద దర్శనమయ్యింది. అతన్ని స్వామి చుట్ట తెమ్మని సంజ్ఞ చేశారు. నారాయణరెడ్డి దగ్గర చిల్లర లేకపోవటం వలన దాదాపు ముప్పావు గంట తర్వాత చుట్ట తీసుకుని వచ్చాడు. ఆలస్యమైందని చింతిస్తూ స్వామి దగ్గర వెళ్ళగలిగే ధైర్యం లేక నిలబడిపోయాడు. స్వామి అతన్ని చుట్ట అడిగి తీసుకున్నారు. తర్వాత స్వామి పాద సేవ చేసుకునే భాగ్యం కలిగింది. రాత్రి 11 గంటలకు స్వామి దగ్గర సెలవు తీసుకుని ఆఫీసుకు బయలుదేరాడు. స్వామి అతని వద్దకు పరిగెత్తుకుని వచ్చి అతన్ని ఒకవైపుకు నెట్టారు. నారాయణ రెడ్డి స్వామి తోసిన వైపు నడవటం మొదలుపెట్టాడు. కొంత దూరం వెళ్ళాడా లేదో స్వామి మళ్ళా అతని దగ్గరికి వచ్చి మరొక వైపు తోశారు. స్వామివారి ఉద్దేశం అర్థం కాక ఆ రాత్రికి ఎక్కడైనా పడుకుని తెల్లవారి ఆఫీసుకు వెళదామని దగ్గరలో ఉన్న లాడ్జిలో ఆ రాత్రి గడిపాడు. ఉదయం ఆఫీసుకు వెళితే అక్కడ యజమాని నారాయణ రెడ్డిని రాత్రి రావలసింది కదా, ఎందుకు రాలేదు అని అడిగితే జరిగిన విషయం అంతా చెప్పాడు. అంతటితో ఆ యజమాని, రాత్రి మన ఆఫీసులో దొంగలు పడి కావలివాడిని పుడిచి డబ్బు దొంగలించారు. రాత్రి ఇక్కడికి స్వామి నిన్ను రానియకుండా ఉన్నందుకు నీకేమీ ప్రమాదం కాలేదు. స్వామి మనకు మేలు చేశాడు అని స్వామివారి సర్వజ్ఞత్వాన్ని భక్తుల మీద ప్రేమను కొనియాడాడు. తెలుగు పండితులు శ్రీ పుట్టపర్తి నారాయణాచార్యులు వారి భార్య శ్రీమతి కనకమ్మ ఒకనాడు చిత్రాన్నాన్ని స్వామికి తీసుకువెళ్ళి సమర్పించారు. స్వామి పిడికిడి మాత్రమే గ్రహించి ఆమెపై ఆమెకు వచ్చిన వైపుకు కాకుండా మరొక వైపు చూపిస్తూ అలా పో అని చెప్పారు. స్వామివారి మాట అర్థం కాక వచ్చిన దారినే పోయింది. స్వామివారు ఆమె మెడపై చెయ్యి వేసి అంతకు ముందు చూపించిన వైపుకు తోశారు. ఆమె ఆ మార్గంలో వెళ్ళింది. తరువాత తెలిసిన విషయం ఏమిటంటే ఆమె ఇంటి నుండి స్వామి దగ్గర వచ్చిన మార్గంలో ఒక బస్సు ప్రమాదం జరిగింది. స్వామి చెప్పినట్లు కాక వచ్చిన మార్గంలో వెళితే ప్రమాదం జరిగే ఉండేది. ప్రతిరోజులాగే కూరగాయలు అమ్ముకునే ఒక గర్భిణీ స్త్రీ గ్రామం నుంచి కడపకు వచ్చి, పల్లె గ్రామం నుంచి కడపకు వచ్చి స్వామి దర్శనం చేసుకుని పాదనమస్కారం చేసుకుంది. వెంటనే స్వామి కాలితో తన్నేసరికి ఆ స్త్రీ కింద పడింది. తమాయించుకుని లేచిన ఆ స్త్రీ కూరలమ్ముకోవటానికి బయలుదేరింది. స్వామి ఒకవైపు చూపిస్తూ అట్లా పో అని కేకలేశారు. స్వామి మాటలు అర్థం కాక తన దారిన పోతున్న ఆమెతో దీన్ సాహెబ్ స్వామి నిన్నింటికి వెళ్ళమని చెబుతున్నారమ్మా అని చెప్పి ప్రయాణపు ఖర్చులిచ్చి పంపించాడు. ఆమె ఇంటికి చేరిన కొద్దిసేపటికి సుఖప్రసవమై పండంటి బాబుని కన్నాది. అగ్నిమాపక కార్యాలయంలో పనిచేసే గోనె సిద్ధయ్యకు అడపాతడపా సుస్థి చేసేది. ఒకనాటి రాత్రి అతని భార్యకు స్వప్నంలో స్వామి ఒక అబ్బాయికి చీటీ వ్రాసి ఇచ్చి మణి హోటల్కి వెళ్ళమని ఆదేశించారు. మరుసటి రోజు సిద్ధయ్య చెప్తే చీటీ వ్రాస్తున్నారంటే డాక్టర్ను చూపించమన్నట్లుగా స్ఫురించి డాక్టర్ దగ్గరికి వెళ్ళి తన ఆరోగ్యం గురించి చెప్పాడు. డాక్టర్ పరీక్ష చేసి క్షయవ్యాధి మొదటి దశలో ఉందని నిర్ధారించి మందులతో నయమవుతుందని ధైర్యం చెప్పి మందులు ఇచ్చాడు. ఆ మందులు తీసుకున్న తర్వాత క్షయవ్యాధి పూర్తిగా నిర్మూలించబడింది. ప్రార్థన లేకుండానే స్వామి తన భక్తుల గురించి ఎంత జాగ్రత్త తీసుకుంటున్నారో మనం ఇక్కడికి అర్థమవుతోంది. స్వామికి సేవ చేసుకునే గోపాలపురం నివాసి నారాయణరెడ్డి పొలంలో ఆయిల్ ఇంజిన్ పనిచేయడం మానేసింది. ఎందరి చేత రిపేరు చేయించినా అది పనిచేయడం లేదు. ఒకనాటి రాత్రి స్వప్నంలో స్వామి ఇంజన్లో గాలి తీసి నీరు పోస్తే సరిపోతుందని చెప్పారు. తర్వాత రోజు స్వామి చెప్పినట్లుగా చేస్తే ఇంజన్ పనిచేయడం ప్రారంభించింది. ఏ ఇంజన్కి ఏమి చేస్తే బాగవుతుందో స్వామివారికి తెలుసు. కొండపేట నివాసి పాలు సుబ్బారెడ్డి ఆస్తిని గ్రామ పెద్దలు, ప్రభుత్వాధికారులు బలవంతంగా బనాయించి పైకం పెట్టడం లేదని ఆస్తిని వేలంకి పెట్టాలని కోర్టులో కేసు వేశారు. నిత్యకృత్యంగా స్వామి సేవకు వచ్చినటువంటి సుబ్బారెడ్డి మనస్సులో తన ఆస్తి మీద వేసిన కేసు గురించి ఆందోళనతో ఉన్నాడు. స్వామి సుబ్బారెడ్డి ఛాతి మీద తన్నారు. ఈ సంఘటన జరిగిన కొద్ది రోజులకే సుబ్బారెడ్డి ఆస్తి మీద పెట్టిన కేసు కోర్టు తప్పుడు కేసు అని కొట్టి పారేసింది. ఒకనాడు హరీంద్రనాథ్ అన్నయ్య రాయచోటిలో ఫైర్ క్యాంపుకు వెళ్ళి రాత్రంతా అగ్నిని ఆర్పుతూ కడపకు తిరుగు ప్రయాణంలో గువ్వల చెరువు దగ్గర ఒక టీ బంకు దగ్గర ఆగి జేబులో ఒక్క పైసా కూడా లేదు కదా, ఒక రూపాయి ఉన్నా తనతో పాటు ఉన్న ఆరుగురు స్నేహితులకి కలిసి కాఫీ తాగేవాళ్ళం కదా అని మనస్సులో స్వామికి చెప్పుకుని వాపోయాడు. స్వామి తలుచుకున్నాడో లేదో స్వామి భక్తుడు రామయ్య గుంపెడు పూరీలు తీసుకొచ్చి పెట్టాడు. అవి తిన్నవారందరూ తలుచుకోగానే వారి ఆకలి తీరినందుకు స్వామికి కృతజ్ఞతలు సమర్పించారు. ప్రతినిత్యం స్వామి సేవ చేసుకోవటం రెడ్డయ్య నిత్యకృత్యం. ఒకసారి ఒక పని మీద పక్క ఊరికి వెళ్ళి 4 రోజులు స్వామి దర్శనం సేవ చేసుకోలేకపోయాడు. కడపకు రాగానే ఆతృతతో స్వామి కోసం అన్ని చోట్ల గాలించినా స్వామి దర్శనం కాలేదు. అప్పుడు ఆవేదనగా స్వామికి మనస్సులో ప్రార్థన చేసుకున్నాడు. దూడ అరుపు విని ఆవు పరిగెత్తొచ్చినట్లుగా సరిగ్గా అదే సమయానికి తన భక్తుని కోసం స్వామి రెడ్డయ్యకి ఎదురు వచ్చి దర్శనమిచ్చారు. పంచాయతీ సమితిలో మేనేజర్గా పనిచేసినటువంటి కస్తూరి కృష్ణమూర్తి గారికి ఒకరోజు రాత్రి స్వప్నంలో స్వామి అతని శిరస్సుపై హస్తం ఉంచి ఆశీర్వదించారు. తెల్లవారి నిద్రలేచి చూస్తే స్వప్నంలో స్వామివారు స్పృశించిన చోట పుష్పాకారంతో గుర్తు ఏర్పడింది. ఆ గుర్తు అలాగే దాదాపు ఒక సంవత్సరం పాటు నిలిచింది. 4 జూలై 1975న కృష్ణమూర్తికి స్వప్న దర్శనమిచ్చి మంత్రోపదేశం కూడా ఇచ్చారు. చెన్నూరు నివాసి భాషా కడపలోని లక్ష్మణయ్యర్ హోటల్కు పాలు పోసేవాడు. స్వామివారి మహిమలు తెలిసినటువంటి భాషకు కూడా స్వామి మీద పూజ్యభావం ఏర్పడింది. ఒకరోజు సరాసరి భాషా ఇంటికి స్వామి వెళ్ళారు. తన ఇల్లు ఎలా కనుగొన్నారో అని ఆశ్చర్యపోతూ స్వామివారిని ఇంట్లోకి ఆహ్వానించి ఉపచారాలు చేశాడు. ఒక గంట సేపు అక్కడుండి స్వామి వెళ్ళిపోయారు. ఆనాటి నుంచి అతనికి ఎంతో ఆర్థికంగా కలిసి వచ్చింది, సంపన్నుడయ్యాడు. అయ్యా, ఇక్కడికి ఇది సమాప్తం. తర్వాయి భాగం మనం తర్వాత తెలుసుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహిం మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.